హిమాలయ పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters. Swami Rama. నా గురువుగారు స్వామి అయిన రాకుమారుడు. నేనెప్పుడూ తెలుపబోయే ఒక చరిత్రాత్మక సంఘటనతో మా గురువుగారు యావత్ భారతదేశం యొక్క దృష్టికి వచ్చారు. పెక్కు న్యాయవాదులకు, న్యాయాధిపతులకు, విద్యావంతులకు ఈ సంగతి స్పష్టంగా తెలిసే ఉంటుంది. బెంగాల్ రాష్ట్రంలో భవల్ అన్న సంస్థానం ఉంది. దానికి పట్టాభిషేకుడైన రాకుమారుడు యువకుడైన భవాల్ సన్యాసి. ఆయన వివాహానంతరం డార్జిలింగ్ పట్టణంలో ఉన్న తన విలాసవంతమైన వసతి గృహంలో ఎక్కువ కాలం గడిపేవారు. ఆయన భార్య అప్పటికే ఒక వైద్యుని ప్రేమించి ఉంది. ఆ ప్రేమికులిద్దరూ రాకుమారునికి విషప్రయోగం చేసి గుట్టు చప్పుడు లేకుండా ఆయన్ని వదిలించుకోవాలని కుట్ర పన్నారు. ఆరోగ్యానికి అవసరమైన విటమిన్లను ఇంజెక్షను ద్వారా ఇస్తున్నానని చెప్తూ ఆ వైద్యుడు రాకుమారునికి చిన్న చిన్న మోతాదులో త్రాచుపాము విషాన్ని ఇవ్వటం మొదలుపెట్టారు. మెల్లమెల్లగా విష మోతాదును వైద్యుడు పెంచుతూ వచ్చారు. రెండు నెలలు గడిచిన పిమ్మట ఒక రోజున రాకుమారుడు చనిపోయాడని ప్రకటించారు. దహన పరచడానికి పెద్ద ఊరేగింపుతో ఆయన దేహాన్ని కొండ సెలయేటి అంచునున్న దహన స్థానానికి తీసుకువెళ్ళారు. చితిపేర్చి దహనానికి నిప్పంటించినప్పటికీ కొండపోతగా వర్షం కురవడం మొదలైంది. ప్రపంచంలోకెల్లా డార్జిలింగ్ ఎక్కువ వర్షపాతమున్న ప్రదేశం అన్నది జగత్ విదితమే. కొంగ కుంభ వృష్టితో మంటలారిపోయి సెలయేరు పొంగి ఆ ప్రవాహంలో ఆయన దేహం కొట్టుకుపోయింది. ఆ సమయంలో ఈ శ్మశాన ప్రదేశానికి మూడు మైళ్ళ దిగువనున్న ప్రాంతంలో మా గురువుగారు శిష్యులతో బస చేస్తున్నారు. అప్పుడే ఆయన కించాన్ చంగా పర్వత శ్రేణుల అడుగు భాగం నుండి కుమయూన్ హిమాలయాలలోని మా గుహకు ప్రయాణం చేసే ప్రయత్నంలో ఉన్నారు. చితి బట్టలతో వెదుర్లకు కట్టుబడి సెలయేరులో పడిగా తన వైపుకు కొట్టుకుని వస్తున్న దేహాన్ని చూసి ప్రవాహంలో నుండి దానిని బయటకు తీయమని, బాగా ముడులను వేసిన దేహాన్ని విడదీయమని తన శిష్యులకు మా గురువుగారు ఆదేశించారు. ఈయన చనిపోలేదు. మామూలు ఊపిరి, నాడీ స్పందన లేని దీర్ఘ అపస్మారక స్థితిలో ఈయన ఉన్నాడు.
ఈయన నా శిష్యుడు అని ఆయన అన్నారు. శిష్యులు ఆ తాళ్ళు విడదీసి ఆ దేహాన్ని ఆయన దగ్గరకు చేర్చారు. రెండు గంటల తరువాత ఆ రాకుమారుడు మామూలు మనిషి అయ్యారు. కానీ ఆయన తన గతాన్నంతా పూర్తిగా మర్చిపోయారు. ఆయన మా గురువుగారు శిష్యుడయ్యారు. కొన్నాళ్ల పిదప సర్వసంగ పరిత్యాగానికి ఉపదేశం పొందారు. మా గురువుగారి వద్ద ఆయన ఏడు సంవత్సరాలు గడిపారు. తరువాత ఆయనని తక్కిన ప్రదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్న ఋషులను సందర్శించమని గురువుగారు ఆదేశించారు. స్వామి అయిన ఈ రాకుమారుడు తన పో తోబుట్టువును కలుస్తాడని, తన గత స్మృతులు వెలికి వస్తాయని మా గురువుగారు జోస్యం చెప్పారు. మనకు చాలా సమస్యలు వస్తాయి, అందుచేత నేను ఎత్తైన కొండల్లోకి వెళ్ళిపోవటం మంచిది అని గురువుగారు అన్నారు. హిమాలయాల్లోని మా పూర్వీకులు గుహకు వెళ్ళి అక్కడ కొన్ని సంవత్సరాలు గడిపారు. చాలా నెలలు ఊర్లు తిరుగుతూ సర్వసంగ పరిత్యాగులను కలుస్తూ అనుకోకుండా ఒకనాడు తన సోదరి ఇంటి వద్ద ఆగి భిక్ష అడిగారు. ఆమె వెంటనే ఆయన్ని గుర్తించింది. ఆయనకు గత స్మృతులన్నీ రావటానికి ఆరు గంటలు పట్టింది. అప్పుడు నేను చిన్నవాడిని. వార్తాపత్రికలు ఈ ఉదంతం గురించి ప్రచురించిన అన్ని విషయాలు నాకు బాగా గుర్తున్నాయి. గతం గుర్తుకు వచ్చి కుటుంబ సభ్యుల ప్రోద్బలంతో రాకుమారస్వామి న్యాయస్థానంలో తనను భవల్ రాజకుమారునిగా గుర్తించాలని వ్యాజ్యం వేశారు. వాద ప్రతివాదులిద్దరూ పక్క చాలామంది సాక్ష్యం ఇచ్చారు. ఆ న్యాయస్థానంలో నడిచిన వ్యవహారంలో బొంబాయి పట్టణంలో ఉన్న ఒక ల్యాబొరేటరీ నుండి వైద్యుడు విషం సంపాదించారని నిరూపణ అయింది. తను చనిపోయినట్టు ఎలాగా ప్రకటించారో, డార్జిలింగ్ పట్టణ సమీపాన ఉన్న సమీ శ్మశాన ప్రదేశానికి తన దేహాన్ని ఎలా తీసుకెళ్లారో, తను వరదలో ఎలాగా కొట్టుకుపోయారో, హిమాలయాలో నివసిస్తున్న ఋషి ఆయన శిష్యులు తనను ఎలా బ్రతికించారో రాకుమారస్వామి తెలియచేశారు. మా గురువుగారు సాక్ష్యం ఇవ్వటానికి వెళ్ళలేదు, కానీ ఇద్దరు శిష్యులను సాక్ష్యం ఇవ్వటానికి పంపారు. కలకత్తా న్యాయస్థానంలో ఈ వాద్యం చాలా కాలం నడిచింది. హిందూ దేశ న్యాయ వ్యవస్థలో ఇంత దీర్ఘకాలం ఇంత పెద్ద వాద్యం ఎప్పుడూ జరగలేదు. ఆఖరకు రాజకుమారుడు తన ఆస్తులు సంపదలు తిరిగి పొందగలిగారు. కానీ దురదృష్టకరంగా ఆయన ఒక సంవత్సరం పిదప మరణించారు. ఆ వాద్యం వల్ల దేశమంతా మా గురువుగారి గురించి తెలిసి ఆయన్ను చూడటానికి చాలామంది ప్రయత్నించారు.
ఆయన ప్రజా సముదాయాలను ఎల్లప్పుడూ తప్పించుకుంటూ తన ఇష్టపడిన శిష్య సముదాయంతో గడుపుతూ వారికి తన ప్రేమ అభిమానాలు ఉపదేశాలు ఇచ్చేవారు. ఆయన ప్రపంచ ప్రజల్లో పేరు ప్రఖ్యాతులు కోరలేదు. ఎన్నోసార్లు హిందూ దేశ ప్రజలు ఈ మహాముని ఎవరా అని అనుకున్నా మా గురువుగారు ప్రజా సముదాయాలకు దూరంగా ఉండటాన్ని కోరేవారు. ఆయన ఎవరో ఇంకా తెలియకుండా ఉండాలని కోరుతూ జ్ఞానపదంలో పయనింపగోరేవారు. ప్రజా సముదాయాలకు ప్రాచుర్యానికి శిష్యగణాన్ని పెంచుకోవడానికి అతీతంగా ఉండాలని వారు చెప్పేవారు. కీర్తి ప్రతిష్టలు పరమార్థక చింతన కలిగిన వారికి పెద్ద అడ్డంకులు, వారి అతఃపతనానికి కారణాలు. ప్రాపంచిక సౌఖ్యాలన్నీ పరిత్యజించిన కీర్తి ప్రతిష్టలు పొందాలన్న కాంక్ష మనస్సులోని మారుమూలలో మెదలాడుతూనే ఉంటుంది. పరివ్రాజకుడు ఈ కోరికలన్నింటినీ కడిగివేసి ఇచ్చిక వాంఛలన్నవి లేకుండా తన దేహాన్ని, ఆత్మను, మనస్సుని దైవంపై లగ్నం చేయాలి. అలాంటి ఋషి హిమాలయాల్లోని మారుమూల నిర్జన ప్రదేశాల్లో ఉంటూ కూడా మానవాళికి సహాయము చేసి ఉపదేశములు చేసి దారి చూపగలరు. అలాంటి ఋషులకు మానవ సేవ ముఖ్యమైన జీవితాశయం. మానవ సేవ దైవంపై గల ప్రేమను తెలియచేస్తుందన్న భావంలో ఉండటం వల్ల వారు ప్రజల నుండి ఏమీ ఆశించరు.